అందరికీ నమస్కారం. Amma Prasad. గౌరవ సజ్జల గారు, మీరు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టాలి, చంద్రబాబు నాయుడు గారు శిక్షార్హులు, ఇట్లాంటి మాటలు మీరు మాట్లాడకూడదండి. మీరు ఒక 40 సంవత్సరాల పాత్రికేయ రంగంలో ఉన్నారు కదా. ఒక ముఖ్యమంత్రికి సలహాదారుగా ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి లిక్కర్ వ్యాపారం చేయకూడదు, రోడ్లు వెయ్యాలి చెప్పారా? అవి చెప్పని మీరు ఏం సలహాదారులు చెప్పండి? ఒక్క సంవత్సరంలోనే రోడ్లు వేశారు, తల్లికి వందనం ఇచ్చారు, పోలవరం మొదలుపెట్టారు, అమరావతి మొదలుపెట్టారు, పరిశ్రమలకి కృషి చేస్తున్నారు. ఒక విజన్, ఒక encyclopedia of the development Chandrababu Naidu గారు. భారతదేశాభివృద్ధి అనే ఒక పుస్తకం రాస్తే చంద్రబాబు నాయుడు గారికి కొన్ని పేజీలు ఉంటాయి అందులో. అట్లాంటి మహా వ్యక్తిని మీరు విమర్శించవచ్చు, కానీ ఆ విమర్శ సద్విమర్శగా ఉండాలి, గౌరవప్రదంగా ఉండాలి, గౌరవమైన భాషలో ఉండాలి. పాత్రికేయ రంగంలో అపారమైన అనుభవం ఉన్న వీరు ఒక పద్ధతిగా మాట్లాడతారని నేను ఆశిస్తున్నాను. నాకు బాగా పరిచయం కాబట్టి మీరు. జై తెలుగుదేశం, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు.